బిగ్ బాస్ హౌస్లో ట్విస్టుల మీద ట్విస్టులు, ఊహించని షాకులు తగులుతున్నాయి. అయితే బిగ్ బాస్ సీజన్ 8 నుంచి రోహిణి ఎలిమినేట్ అయిపోయింది. అయితే ఆఖరి మెగా చీఫ్గా రోహిణి ఒక పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. పృథ్వీ లాంటి ఒక సూపర్ డూపర్ గేమర్ని సైతం పక్కకు నెట్టి తను తనను తాను ఫిజికల్ టాస్క్లో అద్భుతంగా నిరూపించుకుంది. సరే, ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే రోహిణి వెళ్ళిపోతుందని ముందుగానే అనుకున్నాం కదండి. దీనిలో ట్విస్ట్ టర్న్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. అయితే రోహిణితో పాటుగా మరొకళ్ళు కూడా ఎలిమినేట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. బిగ్ బాస్ సీజన్ 8లో టాప్ 5 కంటెస్టెంట్స్ మాత్రమే నెక్స్ట్ వీక్కి వెళ్ళబోతున్నారు. టాప్ 6 కంటెస్టెంట్స్ కాదు. సీజన్ 7లో అర్జున్ అంబటితో పాటుగా టాప్ 5 కంటెస్టెంట్స్ వెళ్ళారు కదా. ఈసారి అవినాష్తో పాటు టాప్ 5 కంటెస్టెంట్స్ వెళ్ళటం లేదు. ఇక కేవలం ఐదుగురు మాత్రమే. అంటే ఇప్పుడు ప్రెసెంట్ బిగ్ బాస్ హౌస్లో ఏడుగురు కంటెస్టెంట్స్ ఉన్నారు. సో టాప్ 5 నెక్స్ట్ వీక్ వెళ్ళాలి అంటే రోహిణితో పాటు మరొకరు ఎలిమినేషన్ అవ్వాలి. సో సాటర్డే ఎపిసోడ్లో రోహిణి ఎలిమినేట్ అయిపోయింది. ఇప్పుడు సండే ఎలిమినేషన్లో ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది మనం వేచి చూడాల్సిందే.